ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత ప్రేమను బట్టి, కృపను బట్టి మరి యొక్క నూతన దినము ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మనల్ని దర్శించనై ఉన్నాడు. కాబట్టి దేవుని వాక్యానికి విధేయత చూపి ఈ దినచర్యను మనం ఆరంభించినట్లయితే ఈ దినము మనకి ఎంతో విజయము, సమాధానము, నెమ్మది అనుగ్రహించబడతాయి. మన పరిశుద్ధ గ్రంథాలను తెరిచి మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయం 7వ వచనమును చదువుకుందాం. నశించిపో సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మనకు మెప్పును ఘనతయు కలుగుటకు కారణముగా ఉంటూ ఉన్నది మనకు కలిగే శ్రమలు, శోధనలు, పరీక్షలు. ప్రియ దేవుని బిడ్డలారా, నశించిపోయే సువర్ణము చూడండి, చదువుకున్నాము. మరి అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడినట్లుగా మనము కూడా మరి ఎన్నో మన ఆధ్యాత్మిక జీవితంలో, మన దైనందిన జీవితంలో ఎన్నో శోధనలు, ఎన్నో నిందలు, ఎంతో పరీక్షించబడే అనుభవం విశ్వాస జీవితంలో. అవును ప్రియ దేవుని బిడ్డలారా, లోకానికి రాజీ పడకుండా, పాపానికి రాజీ పడకుండా మన పరిశుద్ధతను కాపాడుకుంటూ శోధనల గుండా, పరీక్షల గుండా పయనిస్తున్న మన ఆధ్యాత్మిక జీవితం దేవుని ఎదుట ఆయన ప్రత్యక్షమైనప్పుడు మహిమయు ఘనతయు కలుగుటానికి కారణముగా నిలుస్తాయి. నిత్యత్వములో మరి ఆయన నిన్ను ఘనపరిచే దేవుడుగా, నిన్ను హెచ్చించే దేవుడుగా, నిన్ను మహిమపరిచే దేవుడుగా ఆయన మరి నీ విషయములో గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, పరీక్షించబడుతూ ఉన్నావా? శోధించబడుతూ ఉన్నావా? నిర్నిమిత్తముగా శ్రమపరచబడుతూ ఉన్నావా? ఆయన అంటున్నాడు, మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, క్రీస్తు ప్రేమ నుంచి కరువైన, హింస అయినా, ఖడ్గమైన ఏది కూడా నన్ను వేరు చేయలేదు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఏ శోధనైనా, ఏ శ్రమైనా, ఏ అవమానమైనా, క్రీస్తు నిమిత్తమైన నింద నీకు ఆశీర్వాదము, నీకు మెప్పు, నీకు ఘనత, నీకు మహిమ కలుగుతాయని దేవుని యొక్క వాక్యము మరి మనతో మాట్లాడుతూ ఉన్నది. నిత్యత్వం వరకు ప్రభు లెక్కలో ప్రశస్తమైనవిగా, ఆయన మరి వెలకట్టలేనివిగా ఆ శోధనలు, శ్రమలకు తగిన మరి ప్రతిఫలాన్ని ప్రభు మనకి నిత్యత్వములో ఆయన అనుగ్రహించే దేవుడు. శోధించబడిన మీదట శుద్ధ సువర్ణంగా ఆయన నిన్ను నిలబెట్టే దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, నశించిపోయే సువర్ణము కన్నా నీవు పరీక్షించబడుతున్న నీ శోధనకు, శ్రమకు ప్రభు అనుగ్రహించే మెప్పు, ఘనత వాటిని మించినవి, అవి శ్రేష్టమైనవి. అవి నిత్యత్వములో నిన్ను ఉన్నతంగా, ఉన్నత స్థానములో నిన్ను నిలబెట్టడానికి కారణముగా ఉన్నవి. యోబు ఎంతగానో పరీక్షించబడ్డాడు, అబ్రహాము ఎంతగానో పరీక్షించబడ్డాడు. కానీ వారి యొక్క విశ్వాస జీవితములో వారు తప్పిపోలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఎదుట నిలిచారు, సహించారు. ఎంతోమంది భక్తులు అటు రీతిగా శ్రమ, ఒకవేళ శోధన మనము కలిగి ఉన్నట్లయితే అది మన మేలు కొరకు, మనము అధికమైన ఆశీర్వాదము కొరకు, అధికమైన ఆనందము కొరకు, నిత్యత్వములో ప్రభువుతో మెప్పును మరి ఘనతను పొందుకొనుట కొరకు. కాబట్టి ఏ పరిస్థితిలో, ఏ శోధనలో, అయ్యో నాకే ఎందుకు ఈ శోధనలు, నాకే ఎందుకు ఈ శ్రమలు, నాకే ఎందుకు ఈ రోగాలు, నాకే ఎందుకు ఈ యొక్క వేదనకరమైన పరిస్థితులు అని చింతిస్తూ ఉన్నావా? ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన నీకు మెప్పును, ఘనతను, ఆశీర్వాదమును ఇవ్వబోతున్నాడు. ఇటువంటి నిరీక్షణ కలిగి సంతోషముతో శ్రమలను, శోధనలను జయించు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము ఈ దినచర్యను ఆరంభిస్తున్న నీ జీవితంలో ఎన్ని శోధనలు, ఎన్ని ఇరుకుగల పరిస్థితులు, చేయలేని పరిస్థితికి, అనలేని దానికి నిందను, అవమానమును అనుభవిస్తున్న నీవు ధన్యుడవు, నీవు ధన్యురాలివి. అవును, శ్రమపడుట నీకు మేలు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను అని భక్తుడు సెలవిస్తున్న రీతిగా శ్రమ మనకు మంచిది, శోధన మంచిది, అవమానం మంచిది, ఒక నింద మంచిది. అది నిన్ను అధికమైన మేలుకు, నీ ప్రభు ద్వారా నీకు ఘనతను, మెప్పును, ఆశీర్వాదమును సమృద్ధిగా నీకు ఇవ్వడానికి ఆయన నీకు అనుమతించాడు. సంతోషముతో స్వీకరించు. అధికమైన మేలును, అధికమైన ఆశీర్వాదాన్ని, అధికమైన ఆనందాన్ని నీ సొంతం చేసుకో. ఈ దినచర్యను సంతోషముతో ఆరంభించు. ప్రభు సహాయముతో ఆయన నీ కుడి ప్రక్కన నీడగా ఉండి నీ చేపట్టి నడిపించే దేవుడు, నిన్ను మరి ఆయన తట్టి లేపే దేవుడు, నేనున్నాను అని ఆయన నిన్ను ధైర్యపరిచే దేవుడు. కాబట్టి ఏ విషయంలో బాధపడక, జడియక, బెదరక, ప్రభువుని బట్టి, ప్రభు ఉన్నదానిని బట్టి నిన్ను కలిగి ఉండుటయే నా ధన్యత, నిన్ను కలిగి ఉండుటయే నా భాగ్యం.
నీవు ఉంటే నాకు చాలయ్యా, నాకు సర్వస్వం ఉన్నట్లే. దేవునికి సంపూర్తిగా నిన్ను నీవు అప్పగించుకో. ఆయన మెండైన కృప, శాంతి, సమాధానం మెండుగా నీకు ప్రభు అనుగ్రహిస్తాడు. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృపగలిగిన దేవా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలము ఈ ప్రత్యక్షపు వాక్కు ద్వారా అవునాయన తండ్రి నాయన, నశించిపోతున్న సువర్ణము ఏ విధంగా అగ్ని పరీక్షకు లోనవుతుందో, అవును ప్రభు, శోధనల గుండా, శ్రమల గుండా, నిందల గుండా, అవమానము గుండా నీ బిడ్డలు పయనిస్తూ ఉన్నారేమో తండ్రి, వారి యొక్క హృదయాలను దర్శించిన దేవా, నీవు ప్రత్యక్షమైనప్పుడు తండ్రి మెప్పును, ఘనతను, ఆనందమును, సంతోషమును, నీతి కిరీటాన్ని, జీవ కిరీటాన్ని నీ బిడ్డలు సొంతము చేసుకోబోతున్నారు. ఒక శ్రమ, ఒక శోధన అధికమైన మేలు కొరకు, అధికమైన ఆశీర్వాదము కొరకు నీ బిడ్డలను ప్రేమించు నాయనా. నీ బిడ్డలను ప్రేమించి సమస్తమును సమకూర్చి మేలు కొరకే జరిగిస్తున్న దేవుడవు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలము వారి దినచర్యను నీ సన్నిధితో ఆరంభిస్తూ ఉండగా నాయనా, నీ ప్రియ బిడ్డలకు మెండైన కృపను, నీ ఆలోచన, నీ సమాధానం, నీ తోడు, నీ సహాయము నీ బిడ్డలకు సమృద్ధిగా అనుగ్రహించమని నీ రెక్కల నీడకు, నీ సంరక్షణకు నీ బిడ్డలను అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.